Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాళ టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. వార్ 2 హంగామా తగ్గింది. దీంతో వార్ 2 ఇప్పటి వరకు వరల్డ్ వైడ్ దాదాపు 350 క్రోర్ గ్రాస్ వసూలు చేసినట్టు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. అయితే లెక్కల వారీగా చూస్తే 400 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమాకు బ్రేక్ ఈవెన్ 700 క్రోర్ గ్రాస్ అని ఫిలిం పండితులు చెబుతున్నారు. ఈ లెక్కన వార్ 2 దాదాపు ఇంకో 350 క్రోర్ గ్రాస్ వసూలు చేస్తే గానీ లాభాలు వచ్చే అవకాశమే లేదనేది వారి మాట. ఇక తెలుగులోనూ వార్ 2 దాదాపు 150 కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేస్తే గానీ ఈ సినిమా ప్రొడ్యూసర్ గట్టెక్కడనే టాక్ ఉంది. మరి ఇందులో నిజమెంతుందో తెలియాలంటే మేకర్స్ అఫీషియల్ అప్డేట్ ఇచ్చే వరకు వెయిట్ చేయాల్సింది. టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో బాలయ్య, పవన్ తోపు హీరోలు, హెవీ ఫ్యాన్ బేస్ ఉన్న హీరోలు. అయితే వీరిద్దరి సినిమాలైన ఓజీ, అఖండ 2 మధ్య సెప్టెంబర్ 25 నుంచి బాక్స్ ఆఫీస్ వార్ షురూ కానుందనే అందరూ అనుకున్నారు ఇన్ని రోజులు. ఈ రసవత్తర పోరును చూసి ఎంజాయ్ చేయాలని కొందరు నెటిజన్స్ అండ్ మీమర్స్ కూడా రెడీ అయిపోయారు. ఇక ఈ క్రమంలోనే బాలయ్య అఖండ 2 మేకర్స్ ఈ రసవత్తర పోరుకు ముగింపు పలికారు. తమ అఖండ 2 సినిమాను పోస్ట్ పోన్ చేసుకుంటున్నట్టు అఫీషియల్ అనౌన్స్మెంట్ రిలీజ్ చేశారు. అనుష్క అభిమానులకు షాక్ ఇచ్చారు ఘాటీ నిర్మాత రాజీవ్ రెడ్డి. ఈ సినిమా ప్రమోషన్స్లో అనుష్క కనిపిస్తారని ఎదురు చూస్తున్న అభిమానులకు అవకాశం లేదని క్లారిటీ ఇచ్చారు. రీసెంట్ ఇంటర్వ్యూలో సినిమా ప్రమోషన్స్ గురించి మాట్లాడిన రాజీవ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా అనుష్క హాజరు కాకపోవచ్చని చెప్పారు. ఇక ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి సంచలన విజయం సాధించింది మహావతార్ నరసింహ మూవీ. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోనే అత్యధిక వసూలు సాధించిన యానిమేషన్ చిత్రంగా నిలిచింది మహావతార్. ఇప్పటికే 280 కోట్లకు పైగా వసూలు సాధించిన ఈ చిత్రం ఇప్పుడు 300 కోట్ల మార్క్ అందుకుంది. పెద్ది కోసం బాగా మేకోవర్ అయ్యారు చరణ్. మొన్న కూడా ప్రముఖ హెయిర్ స్టైలిష్ ఆలిం హకీం దగ్గరికి వెళ్ళి తన స్టైల్ మార్చేశారు. ప్రస్తుతం అయ్యప్ప మాలలో ఉన్నా కూడా షూటింగ్ చేస్తున్నారు రామ్ చరణ్. ఈ షెడ్యూల్లో చరణ్పై ఓ పాట చిత్రీకరణ జరుగుతోంది. జానీ మాస్టర్ ఈ పాటను కొరియోగ్రఫీ చేస్తున్నారు. మైసూర్లోని దరసగుప్పే షుగర్ ఫ్యాక్టరీలో ఈ పాట చిత్రీకరణ జరుగుతోంది. The India house, స్వయంభూ లాంటి క్రేజీ సినిమాలతో దూసుకుపోతున్నారు హీరో నిఖిల్. తాజాగా ఈయన హీరోగా కుబేరా మేకర్ సునీల్ నారంగ్ కొత్త సినిమా అనౌన్స్ చేశారు. సూపర్ హీరో నేపథ్యంలో రానున్న ఈ సినిమాకు సంబంధించిన అనౌన్స్మెంట్ పోస్టర్ వచ్చింది ఇప్పుడు. త్వరలోనే మరిన్ని వివరాలు తెలియనున్నాయి. పారంజిత్ సహ నిర్మాతగా రూపొందించిన పాపా బుకా సినిమా 98వ ఆస్కార్ పురస్కారాల పోటీకి ఎంట్రీ సాధించింది. పపువా న్యూగినీ దేశం నుంచి అర్హత పొందిన తొలి సినిమాగా ఈ మూవీ రికార్డ్ సాధించింది. అక్కడి మేకర్స్ పారంజిత్తో కలిసి ఈ మూవీని తెరకెక్కించారు. మలయాళ నటి లక్ష్మీ మీనన్ ప్రస్తుతం పరారీలో ఉన్నారు. ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగిని కిడ్నాప్ చేసి దాడి చేసిన కేసులో ఆమె పరారీలో ఉన్నట్టు కొచ్చి పోలీసులు తెలిపారు. పలు అనువాద చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితురాలు ఈమె.
బాలీవుడ్ స్టార్స్ షారుఖ్ ఖాన్, దీపికా పదుకోన్పై కేసు నమోదు చేయాలంటూ భరత్పూర్ కోర్టు ఆదేశించింది. తన కారుకు రెగ్యులర్గా సమస్యలు వస్తున్న నేపథ్యంలో కార్ కంపెనీతో పాటు ఆ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్న షారుఖ్, దీపిక మీద కేసు నమోదు చేయాలంటూ కోర్టును కోరారు ఓ వ్యక్తి. కేసు విచారించిన న్యాయస్థానం కేసు నమోదు చేయాలంటూ పోలీస్ శాఖను ఆదేశించింది. లోకేష్ కనకరాజ్ సినిమాటిక్ యూనివర్స్లోకి మరో హీరో ఎంట్రీ ఇస్తున్నారు. ప్రస్తుతం సెట్స్ మీద ఉన్న బెంచ్ సినిమాలో కోలీవుడ్ స్టార్ హీరో రవి మోహన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. రాఘవ లారెన్స్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాకు భాగ్యరాజ్ కన్నన్ దర్శకుడు. లోకేష్ కనకరాజ్ కథ అందించడంతో పాటు స్వయంగా ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ క్రమంలోనే జయం రవికి లోకేష్ హిట్టిస్తాడా లేదా అనే డిబేట్ జరుగుతుంది కోలీవుడ్లో. కోలీవుడ్ స్టార్ హీరో సూర్య మరో పవర్ఫుల్ బయోపిక్కి రెడీ అవుతున్నారన్న టాక్ వినిపిస్తుంది కోలీవుడ్లో. ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయక్ జీవితంలోని సంఘటనల ఆధారంగా తెరకెక్కబోయే సినిమాలో నటించేందుకు ఈ హీరో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఈ సినిమాకు మలయాళ దర్శకుడు జీతు మాధవన్ దర్శకత్వం వహించనున్నారు. తన కొత్త ఇంటి వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వారికి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు ఆలియా భట్. ఒకరి ప్రైవేట్ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోలు షేర్ చేయడం సరైంది కాదన్నారు. ఇలాంటి చర్చల వల్ల సెలబ్రిటీలకు సెక్యూరిటీ పరంగా కూడా ఇబ్బందులు ఎదురవుతాయన్నారు. ఇక మీదట అలాంటి వీడియోలు షేర్ చేస్తే ఊరుకునేది లేదంటూ సీరియస్ అయ్యారు ఆలియా.